హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. నేను బాగున్నాను, మీ అందరూ బాగున్నారా? లాస్ట్ వ్లాగ్లో కాశీలో ఫస్ట్ డే ఎక్కడెక్కడికి వెళ్ళాము అనేది చూపించాను కదండి. సెకండ్ డే వచ్చేసి అయోధ్యకి అయితే వెళ్తున్నాము. అంటే మార్చి సెవెంత్ శివరాత్రికి ముందు రోజు అయితే మేము అయోధ్యకి వెళ్తున్నాం. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి అయితే స్టార్ట్ అయిపోయామండి. ఇక్కడ కనిపించేది అయితే చందమామ అండి, ఇంకా తెల్లవారలేదు. ఇక్కడ టీ తాగడం కోసం అయితే కారు ఆపారండి, అందుకే కొంచెం వీడియో అనేది క్లారిటీ ఉంది. బయట అయితే ఫుల్ మంచు ఉందండి, అందుకే వీడియోస్ అనేది సరిగా రాలేదు. నాకు వీలైనట్టుగా తీశాను. పోనీ విండోస్ ఓపెన్ చేసి వీడియోస్ తీద్దామా అంటే ఫుల్ చలి. ఆ చలికి అయితే అస్సలు విండోస్ అయితే ఓపెన్ చేయలేకపోతున్నాం. పిల్లలు అయితే అస్సలు ఒప్పుకోలేదు. ఎర్లీ మార్నింగ్ జర్నీ కాబట్టి రోడ్స్ అనేది చాలా ఖాళీగా ఉన్నాయండి. నేచర్ని ఎంజాయ్ చేయాలంటే ఇదే టైం బెస్ట్ అనిపిస్తుంది. నాకైతే ఎర్లీ మార్నింగ్ జర్నీ అనేది చాలా ఇష్టం. కొంచెం నిద్ర అయితే డిస్టర్బ్ అవుతుంది కానీ మనకి జర్నీ అనేది ఎంజాయ్ చేయొచ్చు. ఎర్లీ మార్నింగ్ జర్నీ మీలో ఎంతమందికి ఇష్టం అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో లెంతీగా అనిపిస్తే మీరు కొంచెం స్కిప్ చేసేసుకోండి. ఇక్కడ నుంచి మ్యూజిక్ అనేది యాడ్ చేస్తున్నాను, చూసేయండి. టైం వచ్చేసి సిక్స్ థర్టీ అలా అవుతుందండి. సన్ రైజ్ అనేది అప్పుడు స్టార్ట్ అవుతుంది. ఇదైతే ఫస్ట్ టోల్ గేట్ అండి. ఎక్కడ అనేది నాకైతే అంత ఐడియా లేదు, కానీ టైం వచ్చేసి సెవెన్ సెవెన్ థర్టీ అయిందనుకుంటా. ఇక్కడ టిఫిన్ చేద్దామని చెప్పి సౌత్ ఇండియన్ దాబా దగ్గర అయితే ఆపారండి. మనం అయోధ్యకి వెళ్ళడానికి అయితే టెన్ అలా అయిపోతుంది, అందుకే ఇక్కడ టిఫిన్ చేసేసి అప్పుడు స్టార్ట్ అవుదామని చెప్పారు. అప్పుడు టైం వచ్చేసి ఎయిట్ అలా అయిందనుకుంటా. ఇక్కడ బాబాయ్ అప్పుడే మొదలు పెట్టేసావా వీడియోస్ అని చెప్పి అడుగుతున్నారు. ఆ రియల్ వాయిసే పెడదాం అనుకున్నాను, కానీ ఇక్కడ కొంచెం గోలగా ఉండడం వల్ల వాయిస్ అనేది క్లారిటీ లేదు. ఈ దాబాలో సర్వీస్ వచ్చేసి టూ టైప్స్లో ఉందండి. ఒకటి మనం స్లిప్ తెచ్చుకుని మనమే టిఫిన్ తెచ్చుకుని తినడం, లేదంటే ఒక గ్రూప్ కింద ఉంటే వాళ్ళే సర్వ్ చేస్తున్నారు. సో ఇలా కావాలా అలా కావాలని వాళ్ళే అడుగుతున్నారు. మేము వెళ్ళిన వాళ్ళలో ఎవరికి వాళ్ళే తెచ్చుకున్నారండి. సో మా ఫ్యామిలీ వచ్చేసి ఒక ఆరుగురు ఉన్నాం కాబట్టి మేమైతే సర్వ్ చేయించుకున్నాం. పూరీ కాస్ట్ వచ్చేసి ఎయిటీ రూపీస్. నాలుగు పూరి కర్రీ అండ్ ఆవకాయ పచ్చడి ఇచ్చారు. అంతగా నాకైతే నచ్చలేదండి. దోశ అయితే సెవెంటీ రూపీస్ అండి. చట్నీ ఇచ్చారు, సాంబార్ ఇచ్చారు. టేస్ట్ అయితే బాగానే ఉంది కానీ కాస్ట్ అనేది కొంచెం ఎక్కువ అనిపించింది. కాఫీ కాస్ట్ వచ్చేసి ట్వంటీ థర్టీ గుర్తులేదండి, అందుకే మెన్షన్ చేయట్లేదు. టేస్ట్ అయితే ఓకే, పర్వాలేదు అనిపించింది. టిఫిన్ చేసిన తర్వాత మేము బయలుదేరిపోవడానికి అయితే వెళ్తున్నామండి. ఈ లోపు పిల్లలు అనేది ముందే ఎక్కేసి ఆడుకుంటున్నారు. సో ఇక్కడ బయట వ్యూ అనేది ఈ విధంగా ఉంది చూడండి. హైవే పక్కనే ఉంది దాబా. మనం వెళ్తుంటే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది.
ఇది సెకండ్ టోల్ గేట్ అండి. ఇది కూడా ఎక్కడుందో నాకైతే తెలీదు. అంటే టూ టోల్ గేట్స్ దాటాం కాబట్టి మీకు చూపించాలని నార్మల్గా చూపిస్తున్నాను అంతే. అందులోని మేము బ్యాక్ సైడ్ కూర్చున్నాం కాబట్టి ఫ్రంట్ వీడియోస్ తీయడానికి అయితే లేదండి. బాబాయ్ని తీయమంటే చిన్న క్లిప్ అనేది తీసిచ్చారు. అక్కడ గ్రీన్ కలర్ బోర్డు ఉంది కదా, అది ఎంట్రీ అయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్లో మనం అయోధ్య అనేది వెళ్ళిపోవచ్చు. నేను బ్యాక్ సైడ్ కూర్చోవడం వల్ల వెనక నుంచి అయితే నేను వీడియో అనేది తీసాను. ఇక్కడ పొలాలు అవి చూస్తున్నారు కదా, ఇక్కడ మట్టి అనేది చాలా బాగుందండి. అంటే మన సైడ్ మట్టి వచ్చేసి బ్రౌన్ కలర్లో ఉంటుంది కదా, ఇక్కడ మట్టి వచ్చేసి మన సముద్రం ఇసుక ఏ కలర్లో ఉంటుందో ఆ కలర్లో ఇక్కడ మట్టి అనేది ఉందండి. సో నాకైతే చాలా కొత్తగా అనిపించింది, చాలా నీట్గా ఉంది. సో మీకు వీడియోలో చూస్తేనే అర్థమవుతుంది. ఇంకొక కార్లో మా వాళ్ళు రావాలి, వాళ్ళ కోసం అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్నామండి. నేను ఇక్కడ వీడియో తీసుకుంటున్నానని చెప్పి బాబాయ్ ఏదో పాట పాడుతూ పరిగెత్తుకుంటూ వస్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్న ఫ్లవర్స్ వచ్చేసి మేము ఆగిన చోటే మా కళ్యాణ్ కోసాడండి. సో నువ్వు వీడియో తీసుకో అక్క అని చెప్పి నాకు చూపిస్తున్నాడు. సో వాడు హ్యాండ్ షేక్ చేస్తున్నాడని చెప్పి వాడి హ్యాండ్ నేను పట్టుకున్నాను. ఈ పిక్లో చూస్తే మీకు అర్థమవుతుంది ఫ్లవర్స్ అనేది ఎంత అందంగా ఉన్నాయో. అలానే లీవ్స్ కూడా కట్ చేశాడండి. చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు పెట్టి నువ్వు వీడియో తీసుకో అక్క అని చెప్పి నాకు చూపిస్తున్నాడు. మేము ఆగిన ప్లేస్లో వ్యూ అనేది ఈ విధంగా ఉందండి. ఇక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి కదా లావెండర్ కలర్లో, ఆ ఫ్లవర్సేనండి మీకు ఇందాక చూపించింది. ఇంకొక కార్లో మా వాళ్ళు రావాలన్నాను కదా, వాళ్ళ కోసం అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్నామండి. వాళ్ళు వచ్చిన తర్వాత మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడైతే రైల్వే గేట్ వేశారండి, అందుకే ఇక్కడ కార్ అనేది ఆగింది. సో మీకు బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, అదే అయోధ్య రైల్వే స్టేషన్. ఇక్కడ ఆరెంజ్ కలర్ బైక్ మీద ఒక అతను కనిపిస్తున్నారు కదా, అతను యూట్యూబర్ అండి, డీకేయూపీ రైడర్ అంట అతని ఛానల్ నేమ్ వచ్చేసి. బైక్ మీదే మెన్షన్ చేసి ఉంది. అక్కడే యూట్యూబ్లో సెర్చ్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసాము. తర్వాత ఆయన చేత హాయ్ కూడా చెప్పించామండి. తర్వాత గేట్ అనేది తీసేశారు. ఇక్కడ నుంచి అయితే మేము స్టార్ట్ అయిపోతున్నాము. అయోధ్యకి అయితే వచ్చేసాం కదండి. అక్కడ ఒక పెద్ద బిల్డింగ్ కనిపిస్తుంది, అదేంటో తెలియదు కానీ దాని మీద ద రామాయణ అని రాసుంది. సో మీకు అయోధ్యకు వెళ్ళే దారంతా కూడా మీకు కన్స్ట్రక్షన్ బిల్డింగ్సే కనిపిస్తున్నాయి.
ఇక్కడ హైవే పైన రాముడు స్టాట్యూ కనిపిస్తుంది కదా, ఈ డౌన్లో సూర్య ప్యాలెస్ అనే ప్లేస్ ఉందండి. అక్కడ మనం వచ్చిన కార్ అనేది పార్క్ చేసేసి ఇక్కడ నుంచి బ్యాటరీ ఆటోస్లోనే మనం వెళ్ళాల్సిన ప్లేసెస్ అన్నీ కూడా వెళ్ళాలి. చుట్టుపక్కల ఉన్న ప్లేసెస్ అన్నీ కూడా చూపిస్తామని చెప్పి ఇక్కడే మాట్లాడతారండి. బట్ రేట్ అనేది కొంచెం ఎక్కువే అనిపించింది. పర్సన్కి టూ ఫిఫ్టీ తీసుకున్నారు. మేము తిరిగిన ప్లేసెస్ అన్నీ కూడా ఒక టెన్ కిలోమీటర్స్ లోపే ఉంటుందండి. ఈ మాత్రం దానికి టూ ఫిఫ్టీ అనేది ఎక్కువే అనిపించింది. అలానే గైడ్ని తీసుకెళ్ళమంటే గైడ్ని కూడా తీసుకెళ్ళాము. వాడికి ఒక లెవెన్ హండ్రెడ్ వేస్ట్ తప్ప మనకైతే ఏం యూజ్ ఉండదు. మీరు కానీ వెళ్ళేలా ఉంటే ఈ రెండు విషయాలు అయితే గుర్తుపెట్టుకోండి. రేట్ ఇంకా బేరం ఆడుకోవచ్చు, అలానే గైడ్ అవసరం అయితే ఏముండదు. మనం ఏ వెహికల్ మీద వచ్చినా సరే ఇక్కడ నుంచి అయితే బ్యాటరీ ఆటోస్లోనే వెళ్ళాలి. వెనక చూస్తున్నారు కదా, బస్సెస్ కూడా ఉన్నాయి. ఇక్కడ నుంచి అయితే మేము ఆటోలో స్టార్ట్ అయిపోతున్నామండి. మేము ఫస్ట్ వెళ్ళేదైతే సరయూ నదికి. అక్కడ స్నానాలు చేసి అక్కడ నుంచి అయోధ్యకు వెళ్దామని చెప్పి ప్లాన్ చేసుకున్నాము. ఇక్కడ కనిపించేదైతే ఐ హాస్పిటల్ అండి. నేను యాక్చువల్గా ఇది టెంపుల్ అనుకున్నాను, ఇప్పుడే బోర్డు మీద చూస్తున్నాను. ఇక్కడ సెక్యూరిటీ కూడా ఎక్కువే ఉందండి. మనం ఎక్కడా కూడా భయపడాల్సిన అవసరమే లేదు. సరయూ నదికి అయితే వచ్చేసామండి. అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా, అది రైల్వే బ్రిడ్జ్. ఇక్కడ వరకే మనకి ఆటో అనేది అలౌ చేస్తారు. ఇక్కడ నుంచి one one and half kilometre ఉంటుంది. అక్కడ వరకు మనం నడుచుకుని వెళ్ళాలి. ఇక్కడ చూసారు కదా, కార్స్ అనేది ఎన్ని ఉన్నాయో, చాలా క్రౌడ్ ఉందండి. కాకపోతే ఇక్కడ ఓపెన్ ప్లేస్ కాబట్టి మనకి జనాలు అనేది ఎక్కువగా కనిపించట్లేదు. అలానే వాష్రూమ్స్ కూడా మనం వెళ్ళే దారిలోనే రెండు మూడు చోట్ల అయితే ఉన్నాయండి. మనం ఎక్కడ ఇబ్బంది పడకుండా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఫుడ్ కూడా ఏమి ఇబ్బంది లేదండి. టిఫిన్స్ కానీ, స్నాక్స్ కానీ, ఫ్రూట్స్ కానీ, వాటర్ బాటిల్స్, డ్రింక్స్ ఏదైనా సరే మనకు దొరుకుతున్నాయండి. ఏమైనా పట్టుకెళ్ళాలేమో, అక్కడ దొరకవేమో అనే భయం కూడా లేదు. అవన్నీ చూపించడం కోసమే నేను ఇక్కడ వీడియో అనేది తీసానండి. మీకు ఏమైనా బోరింగ్గా అనిపిస్తే వీడియో అనేది స్కిప్ చేసేయండి. ఇక్కడ నుంచి కొంచెం మ్యూజిక్ అనేది యాడ్ చేస్తున్నాను, చూసేయండి.
ఇక్కడ కనిపించేదైతే రాముడి స్టాట్యూ అండి, ఇంకా ఓపెన్ చేయలేదు. సరయూ నది దగ్గరికి అయితే వచ్చేసామండి. డౌన్లోకి దిగితే అక్కడే స్నానాలు చేసేసి దీపాలు అనేది వదులుతున్నారు. మాలో కొంతమంది స్నానాలు చేసేసాం కాబట్టి మేమైతే నీళ్ళు చల్లుకున్నాము. ఇక్కడ స్టెప్స్ అలాంటివి ఏం లేవండి. ఇక్కడ లోతు కూడా తక్కువగానే ఉంది. బోటింగ్కి వెళ్ళే వాళ్ళు కూడా వెళ్తున్నారు, మేమైతే వెళ్ళలేదు. స్నానాలు చేసిన తర్వాత మేము ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతున్నాము. మేము సెకండ్ వెళ్ళిన ప్లేస్ అయితే రామాలయం అండి. ఇక్కడే అయోధ్యలో పెట్టే గంట అనేది ఉంచారు. నేను ఆల్రెడీ ఒక షార్ట్ కూడా అప్లోడ్ చేశాను. అలానే అయోధ్య టెంపుల్ డెమో కూడా ఇక్కడే ఉంది. ఈ గంటేనండి అయోధ్యలో పెట్టబోయేది. దీని వెయిట్ వచ్చేసి సిక్స్ ట్వంటీ కేజెస్ అంట. ఈ గంటను కొడితే ఫైవ్ కిలోమీటర్స్ వరకు సౌండ్ అనేది వినిపిస్తుందంట. తర్వాత ఇక్కడ రామాలయంలో దర్శనం చేసేసుకుని మేము ఇక్కడ నుంచి అయితే బయలుదేరిపోయామండి. నెక్స్ట్ వెళ్ళింది అయితే జానకి ఘాట్ అండి. ఇది కూడా రామ మందిరమే. ఇదైతే పెద్ద మహల్లా ఉందండి. చూడ్డానికైతే చాలా చాలా బాగుంది. దీని స్టోరీ కూడా నాకు అంతగా తెలియదండి, ఎందుకంటే నేను వీడియో తీసుకుంటూ ఉండడం వల్ల దీని స్టోరీ వినలేదు. లోపలికి వెళ్ళిన తర్వాత రైట్ సైడ్ ఒక పెద్ద హాల్లా ఉందండి. మేము వెళ్తున్నాం కదా, అదే సీతమ్మ వంటశాల అంట. మేము వెళ్ళినప్పుడు ఈ టెంపుల్లో దేవతా విగ్రహాలు లేవండి. ఇక్కడ కిటికీలో చూపిస్తున్నాను కదా, ఆ ప్లేస్లోనే దేవతా విగ్రహాలు అనేది ఉండేవి. నేను ఓల్డ్ వీడియోస్ చెక్ చేసి మీకు ఈ విషయం చెప్తున్నాను. ఇప్పుడు ఎందుకు లేవు అనేది అయితే నాకైతే తెలియదండి. ఈ టెంపుల్ లోపల అయితే చాలా బాగుందండి. పెద్ద పెద్ద మహల్స్ ఉంటాయి కదా, అలా అనిపించింది. నేను సినిమాల్లో చూడడం తప్ప బయట ఎక్కడా చూడలేదండి. నేనైతే ఇలాంటి ప్లేస్ ఫస్ట్ టైం చూడడం నాకైతే బాగా నచ్చింది.
ఈ టెంపుల్ బయటే నిత్యాన్నదానం అనేది జరుగుతుందండి. బట్ మేము వెళ్ళేటప్పటికే భోజనం అనేది అయిపోయింది. రామ మందిరానికి పక్కనే ఇంకొక టెంపుల్ ఉందండి. ఈ ద్వారం దగ్గరే ఆంజనేయ స్వామి పెద్ద స్టాట్యూ అనేది ఉంది, చాలా బాగుంది. లోపలికి వెళ్ళాక లెఫ్ట్ సైడ్ ఓపెన్ ప్లేస్లో శివుడి విగ్రహం ఉందండి. దాని పక్కనే కృష్ణుడు గోవర్ధనగిరి ఎత్తిన కాన్సెప్ట్ కూడా ఉందండి. అయితే ఇక్కడ గ్రిల్స్ ఉండడం వల్ల అంత క్లారిటీగా అయితే కనిపించట్లేదు. ఇక్కడే చిన్న శివాలయం కూడా ఉందండి. తర్వాత ఇంకొక ప్లేస్కి లంచ్ చేయడానికి అయితే వచ్చాం. ఇది కూడా నిత్యాన్నదానమే. ఇక్కడ నచ్చంది ఏంటంటే మనల్ని అడగకుండా వాళ్ళే ఎంత పెట్టాలో అంత పెట్టేస్తున్నారండి. మనకు నచ్చకపోయినా సరే బలవంతంగా తినమని చెప్తున్నారు. లంచ్ ఏంటంటే ఒక పుల్కా, రెండు పూరి, కొంచెం రైస్, ఒక కర్రీ, ఒక స్వీట్ పెట్టారండి. అది మజ్జిగ చారంటండి, సేమ్ బొంబాయి చట్నీలా ఉంది. ఫుడ్ అనేది మన సైడ్లా ఉండదు కాబట్టి మనకు కొంచెం తినడానికి అయితే ఇబ్బందిగానే అనిపిస్తుందండి. అందుకే మీరు కొంచెం టేస్ట్ చూసి నచ్చితే మళ్ళీ వేయించుకోండి. లంచ్ చేసిన తర్వాత మేము అయోధ్య టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ డివైడర్ ఉంది కదా, దానికి అటువైపు ఉన్న వాళ్ళైతే దర్శనం చేసుకుని వచ్చేస్తున్నారు, ఇటువైపు ఉన్న వాళ్ళు దర్శనానికి వెళ్ళాలి. సో ఇక్కడైతే మా వాళ్ళందరూ వచ్చే వరకు ఇక్కడ వెయిట్ చేస్తున్నామండి. ఆఫ్టర్నూన్ టూ థర్టీ ఎంత అయింది. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉందండి. నేను వీడియో అనేది ఇక్కడ వరకే తీసానండి. మా గైడ్ బయట ఉన్న లాకర్లో ఫోన్స్ పెట్టించేశాడు. మీరు మాత్రం అలా చేయకండి. లోపల లగేజ్ కౌంటర్ ఉంది, ఫోన్ కౌంటర్ ఉంది, మనకి ఎలాంటి ఇబ్బంది లేదు. సో సేఫ్టీ కూడా ఉంటుంది. అక్కడ వరకు వీడియోస్ అనేది కూడా తీసుకోవచ్చు. మేము అదే తప్పు చేసామనిపించింది. అయోధ్య దర్శనం అయిపోయిన తర్వాత మేము హనుమాన్ ఘాట్కి అయితే వెళ్తున్నామండి. అయోధ్యకు వచ్చామా లేదా అనేది హనుమంతుడు అబ్జర్వ్ చేస్తాడంట మనల్ని. సో అందుకే ఇక్కడ ఆంజనేయ స్వామిని కూడా దర్శించుకుని అప్పుడు వెళ్ళాలి. బట్ మాకైతే ఆ దర్శనం జరగలేదండి, ఎందుకంటే మాకు అప్పటికే లేట్ అయిపోయింది. మళ్ళీ మేము కాశీ రిటర్న్ అవ్వాలి కదా, అందుకే మేము బయట నుంచి దండం పెట్టేసుకుని వచ్చేసాం. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వెళ్దామని చెప్పి. క్యూ లైన్ కూడా చాలా పెద్దది ఉందండి. దర్శనానికి టూ త్రీ అవర్స్ పడుతుంది అన్నారు. అందుకే మేము బయట నుంచి దండం పెట్టేసుకున్నాం. అక్కడ కనిపిస్తుంది కదా, అదే ఆంజనేయ స్వామి టెంపుల్. చాలా పురాతనమైన టెంపుల్ అంట. తర్వాత మేము కార్స్ పెట్టిన ప్లేస్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ నుంచి మేము రిటర్న్ అయిపోతున్నాము కాశీకి. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా ఫర్దర్ వీడియోస్ అనేది మీకు ముందుగానే నోటిఫికేషన్ అందుతుంది. Thanks for watching this channel.